నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నువ్వు ఒక మొక్కు చెల్లించడం అనేది మర్చిపోయావు బిడ్డ. ఆ మొక్కు అనేది ఎంత త్వరగా చెల్లిస్తే అంత త్వరగా నీ సమస్య అనేది తీరుతుంది అని చెప్పి బాబా ఈరోజు మనందరికీ కూడా గుర్తు చేస్తున్నారండి. మనందరము ఎన్నో రకాలుగా మొక్కుకుంటూ ఉంటామండి. బాబాకి కానివ్వండి, ఇంకా వేరే ఏ భగవంతుడికైనా సరే మనం మొక్కుకుంటూ ఉంటాం. అలాంటి మొక్కు ఏదైనా కనుక మనం మర్చిపోయి ఉంటే అది గుర్తు చేసుకొని మనం చెల్లించడం అనేది చాలా ముఖ్యమండి. ఎందువల్లనంటే అలా చెల్లించడం వల్ల మనకి బాబా ఆ భగవంతుడికి ఏమీ అవ్వబోయేది ఏమీ లేదండి. మన కర్మఫలాలు తగ్గించడం కోసమే మన మన ఇలాంటి మొక్కుబడులన్నీ కూడా చేస్తూ ఉంటాం. అది ఏదన్నా కనుక మర్చిపోతే ఆ మొక్కుబడి, ఆ కర్మ అనేది అలాగే ఉండిపోతుంది. అది చెల్లించడం వల్ల కర్మఫలాలు తగ్గి ఆ తర్వాత స్టెప్పుకి అనేది ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుందండి. లేదంటే కనుక మన మనసులో మనకే అనిపిస్తూ ఉంటుంది, అయ్యో సరేలే వచ్చే నెల చెల్లిద్దాం, ఆ తర్వాత వచ్చే నెల చెల్లిద్దాంలే అని అనుకొని మనం పోస్ట్పోన్ చేస్తూనే ఉంటాం. అలా చేయకుండా అనుకున్నది అనుకున్న ప్రకారం మనం చెల్లించగలిగితే మన కష్టాలు సమస్యలు కూడా అనుకున్నది అనుకున్న టైంకి తీరగలవు అన్న ఒక నమ్మకం అనేది బాబా మనకి కల్పిస్తారనమాట. ఇంకా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.